మన ప్లేస్ మన సెటప్కి అయితే మనం వచ్చేసాం మళ్ళీ.
ఇది ఇది ఏంది?
కుక్కర్ కుక్కరు కుక్కర్ కుక్కరు కాదు, మేము ఎలా ఉంటే పావని చూడండి ఎలా కూర్చుందో కామెడీగా అక్కడ అది ముసుగేసుకొని. ఎండలే పెద్ద మంట వచ్చేసింది చూడండి, ఎంత పెద్ద మంట వచ్చేసిందో. సూపర్ సూపర్, మామూలుగా ఉండదండి కూర మాత్రం. హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు నుంచి వీడియో ప్రతిరోజు ఎయిట్కి కాదు కానీ ఎయిట్ వన్కి అయితే వస్తుంది అనమాట. అవునండి, మన వీడియో అయితే టైమింగ్ మార్చాము. ఇంతకుముందు మధ్యాహ్నం లేదంటే ఈవినింగ్ అలా పెట్టామని కదా, ఇప్పుడు ఏంటంటే అలా కాదు, గ్యారంటీగా మార్నింగ్ ఎయిట్ వన్కి అయితే ఎయిట్ వన్కి అయితే వస్తుంది ఎగ్జాక్ట్గా, ఓకేనా. ఇంతకుముందు అయితే అంటే ఇంతకుముందు అంటే అప్పుడు ఎప్పుడో అనమాట, ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే మార్నింగ్ ఏడు గంటలకు పెట్టేవాడిని. ఏడు గంటలకు మరీ ఏడు గంటలకు అయితే ఎవరు లెగరు కదా, అంటే కొంతమంది అయితే లెగరు కదా, అందుకే ఎయిట్కి అయితే మినిమం లెగిసి ఒక పది నిమిషాల్లో మన వీడియో చూసేసి, అంటే ఏమన్నా మీకు అందుబాటులో ఉంటే వంటలు చేసేసుకుంటారని ఎయిట్కి అయితే పెడతా ఎయిట్ వన్కి అయితే పెడుతున్నాను. వెనకాల లొకేషన్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదండి. అవును, నేనైతే మన పాతింటికి అయితే వచ్చాను. మనమైతే ఎక్కడైతే వీడియో స్టార్ట్ చేసామో ఆ ప్లేస్కి అయితే వచ్చానన్నమాట. ఈరోజు నానమ్మ గారు మన కోసం ఒక స్పెషల్ వంట అయితే చేయబోతున్నారు. ఏంటనేది అక్కడికి వెళ్ళి నానమ్మ గారు చెప్తారు, పదండి వెళ్దాం. అసలు ఇంట్లో ఎవరు ఉండట్లేదు కదండి, అందుకని మొత్తం ఇక్కడికి వచ్చేటప్పటికి మొత్తం ఇంట్లో ఉన్న సామాను గేమాను అన్నీ సర్దుకొని ఇల్లంతా రెడీ చేస్తున్నారనమాట. ఇంట్లో అన్నీ కూడా మొత్తం అన్నీ తీసేశారు. అది ఇంట్లో మొత్తం అన్నీ సర్దేటప్పటికి తల ప్రాణం తోక్కొస్తుంది పాపం వీళ్ళందరికీ, పావనికి అలమ్మ గారికి అంతా. ఇంకోండి మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు, పావని వాళ్ళు. మన ప్లేస్ మన సెటప్కి అయితే మనం వచ్చేసాం మళ్ళీ. నానమ్మ హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్,
బాగున్నావా?
నేను బాగున్నానయ్యా, మీరు అందరు బాగున్నారా?
మేమందరం బాగున్నాము. మరేంటి చాలా రోజులు అయిపోతుంది, ఈరోజు మరి వెరైటీ ఏం చేస్తున్నావు మా కోసం?
ఇవాళ ఏటకైమాలో మెంతి కూర వేసి కూర వండుతున్నాను, మీరు కూడా వండండి.
అబ్బా, యాటకాయమలో మెంతికూర వేసి చేస్తున్నావు. అయితే మేము కూడా వండేసుకొని చెప్తాం.
వండుకొని తిని నాకు వీడియో తీసి చూపి పంపించండి.
వీడియో తీసి చూపించాలంటే అంటే ఎలా వచ్చిందో చెప్పండి, సరేనా?
ఎలా వచ్చిందో చెప్పండి.
నానమ్మ అంటే చూ చెప్ మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడితే చెప్పు, చూసి చెప్పుద్ది ఎలా వచ్చిందో ఏంటనేది, అంతేనా?
అంతేనమ్మా, చేసేద్దాం.
చేసేద్దామంట. కాదు, మేము ఎలా ఉంటే పావని చూడండి ఎలా కూర్చుందో కామెడీగా అక్కడ అది ముసుగేసుకొని. ఎండలే మామూలుగా లేదు ఎండ. ఇదిగోండి మన సెటప్ అయితే ఇక్కడ వేసేసాం, మన ప్లేస్కి కూడా వెళ్ళిపోవాలి. అయ్యి బాబాయ్ ఈ పొలాలు పర్లేదులే, అది ఎండ వస్తుంది ఇక్కడ, బాగానే ఉందిలే.
జాగ్రత్త.
ఇలా తీసేసి ఏర్లు కట్ చేసేసుకొని కడిగేసుకోవాలి. ఫుల్ మట్టి ఉంటుంది, నీట్గా కడుక్కోవాలి చాలాసార్లు.
అవునా, ఓకే
ఏమన్నా దీంట్లో గడ్డి గిడ్డి అని ఉంటే తీసేసుకొని ఇప్పుడు కడిగేసుకోవడమే.
okay Pavani,
అంటే కూర అమ్మమ్మే చేస్తుంది, నేను హెల్ప్ చేస్తున్నాను.
okay okay helping is the best అంటారు.
హెల్పింగ్ is the best.
ఏదోలే నోటికి వచ్చిన సామెత అంటారే, ఏం మాట్లాడాలో తెలియలే.
నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు సార్ అక్కడ.
అదే అదే అదే
చూడు ఇసుక చూడు,
ఎంత ఇసుక వచ్చిందో చూడు.
ఇసుక.
ఇదిగో ఇదిగో ఇసుక.
అవును మొత్తం దిగిపోయింది. ఇదిగోండి ఇసుక. ఊరి అమ్మ అంత ఉంటుంది అనుకోలేదురా, చాలా క్లియర్ క్లియర్గా కనబడుతుంది.
ఆ,
బాగా ఫాస్ట్గా వస్తాయి ఇసుకలో. మనం మామూలు నెలలో వేస్తే కొంచెం టైం పట్టిద్ది, కానీ గోంగ ఆకుకూరలన్నీ మ్యాక్సిమం ఇటు సైడ్ ఇసుకలోనే, అంటే గుంటూరు సైడ్ పండించేది.
అదేలే అదేలే. ఎరా సరిపోద్దా? చూడండి ఎంత ఇసుక వచ్చిందో, మొత్తం ఇసుక బ్యాటరీ అంతా ఇక్కడ ఉంది, అలా ఉంది. అయ్యో సరే సరిపోద్దా? ఇంకోసారి కడుగుతావా?
ఇంకొకసారి కడుక్కొచ్చేస్తా.
ఓసారి కడగండి.
ఇంకోసారి కడగమంటుంది నానమ్మ, ఇంకోసారి కడిగేసి మళ్ళీ కలుద్దాం అయితే. నానమ్మ ఏది కేమా, ఏది ఏటకేమా?
ఇదిగోండి ఏటకాయ.
మంచి బాగున్నట్టుంది, కొవ్వు ఎక్కువ వేసినట్టున్నాడు.
బాగుంది. ఆ,
పర్లేదా?
పర్లే.
ఓకే ఓకే చేసేద్దాం ఇంకా.
వేసేద్దాం.
ఇదిగోండి ముందు ఒక దాక తీసుకొని అందులో కేమా అయితే వేసేయాలి ఫస్ట్. అంటే నేను మళ్ళీ నానమ్మ మాట్లాడుతూ ఉంటే కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి అందుకే వాయిస్ ఓవర్ నేనే చెప్తున్నానండి మీకు. అదిగోండి కేమా అంతా ఇలా ఒక దాకలు వేసేద్దాం ఫస్ట్. నీట్గా శుభ్రంగా కడిగారు ఇప్పుడే. అది ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? అర కేజీ కేమా నాలుగు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. ఇప్పుడు కేమాలో కొంచెం కళ్ళుప్పు వేద్దామండి. కళ్ళుప్పు వేసుకోండి బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేద్దామండి. మళ్ళీ కారం తర్వాత వేసుకోవచ్చు, ఇప్పుడైతే ఒక చెంచా సరిపోద్ది అనమాట. అలాగే దాంతోపాటు ఇదేంటి మసాలానా?
గసగసాలు గసగసాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, ధనియాలు,
ఏంటి మసాలా చెప్పే ఒకసారి. ఆ మసాలా కూడా వేసేద్దామండి, ధనియాల. ఓకే అదండి, ఆ మసాలా కూడా వేసేద్దాం. అది కొద్దిగా ఎక్కువే పట్టిద్దామండి మసాలా మాత్రం. ఇంకేమున్నాయి?
అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఓకే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేద్దామండి కొద్దిగా. అర్థమైంది కదా మీకు? కేమాలో ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాం. ఇప్పుడు బాగా కలిపేద్దామండి. అది మొత్తం బాగా మసాలా పట్టాలన్నమాట కేమాకి. అలా కలపండి నీట్గా. చెప్పడం మర్చిపోయామండి, కలిపేటప్పుడు కొంచెం అంటే ఒక నూనె చుక్క అంటే కొద్దిగా వేసుకోండి, బాగుంటుందంట. కలిపానమ్మా, నూనె చుక్క వేసుకొని మసాలాలు పట్టిస్తే ఇంకా బాగుంటుందంట.
పొయ్యి మీద పెడుతున్నానయ్యా, ఉడకబెడుతున్నాము. అది ఇది ఇది ఏంది
కుక్కర్ కుక్కరు కుక్కర్ కుక్కరు
కుక్కర్లో అయితే నాలుగైదు బిగుళ్ళు వచ్చినాక
కుక్కర్లో అయితే నాలుగైదు విజిల్లు అంటండి.
విజిల్లు
అది ఇప్పుడు అనుకోండి ఒక పావు గంట అయినా కనీసం చిన్న మంట మీద మాడకుండా మగ్గబెట్టుకోవాలి. అది అర్థమైంది కదా. పొగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మామూలుగా రావట్లే పొగ. పొద్దున్న బాగానే పనిచేసింది. అంటే నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను చూడండి, అదే గంజి అన్నంది పెట్టాను, అప్పుడు బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడేమో అంటుకోట్లే సరిగ్గా, బీభత్సంగా వచ్చేస్తుంది పొగ. ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఉడికిందే లేదో కైమా. అబ్బబ్బబ్బా, కలర్ అయితే ఎదిరిపోయింది, వాసన కూడా ఇరగదీసేస్తుంది. మరి ఉడికిందే లేదో నానమ్మని అడగాలి ఒకసారి. ఇప్పుడైతే బాగా కలుపుతుంది ఒకసారి. నానమ్మ ఉడికిందంటావా?
ఉడికిందమ్మా,
ఉడికి ఉడికిపోయిందంటండి.
ఉడికింది.
ఇంకైతే పక్క తీసేద్దాం అంటుంది. మంట కూడా మంచిగా వస్తుంది కాబట్టి ఉడికిపోయి ఉంటుందిలేండి ఫుల్గా. ఇదిగోండి ఇంకైతే కైమా ఫుల్గా ఉడికిపోయిందంట. ఇంకైతే పక్క తీసేద్దామని చెప్పింది నానమ్మ. తీసే నానమ్మ, జాగ్రత్త జాగ్రత్త, గరిటె పక్కన పెట్టే, లేకపోతే గరిటె పక్కన పెట్టేస్తే. అదిగోండి ఒక ప్లేట్ అయితే పెట్టాం కింద, లేకపోతే మట్టి అంటేసుకుంటుందని. కైమా అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఇదిగోండి ఇలాంటి వెడల్పు బాండి పెట్టి ఎక్కువ కాదు కొద్దిగంటే కొద్దిగా ఒక అర చెంచా నూనె అయితే వేద్దామండి. మరీ ఎక్కువ వేయకండి, అసలు వేసామా లేదా అన్న పేరుకే అన్నమాట. అదిగోండి అంతే, అంత నూనె వేసుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే నీట్గా కాళ్ళ గీళ్ళ తీసుకున్న మెంతికూర అయితే వేసేసుకుందామండి. లైట్గా జస్ట్ అలా మగ్గిస్తే సరిపోద్ది అనమాట. అంటే డైరెక్ట్గా కూడా వేయచ్చు కానీ చేదు అయితే వచ్చేస్తుంది అంటండి. అందుకే చేదు రాకుండా ఒక్క సెకండ్ అలా వేపి తీసేద్దాం, ఓకేనా? అదిగోండి ఆకుకూర అంటే తెలిసిందే కదా మీకు, పెద్దగా ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లా, లైట్గా ఒక్కసారి అలా పొయ్యి మీద వేస్తే చాలు మొత్తం మగ్గిపోద్ది. ఇదిగోండి సరిపోద్ది. ఇంకా ఇది కూడా పక్క తీసేస్తున్నాం. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మెంతికూర లైట్గా ఎగింది, మరీ అంత ఎక్కువేం కాదులే కానీ వేపేసి అలా పక్క తీసుకున్నాం. ఇప్పుడైతే మెంతికూర వేపుకున్న దాంట్లోనే వంట అయితే చేస్తున్నామండి. మన మెంతికూర కైమా. నూనె వేసానమ్మా, నూనె అండి లైట్గా. నూనె వేడైన తర్వాత ముందు ఇదిగోండి బిర్యానీ ఆకు, పలావ్ సరుకుల్లో ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి అయితే వేసుకుందాం మొత్తం అన్నీ కూడా. అలాగే దాంట్లో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేద్దామండి. అది మొత్తం పలావ్ సరుకుల ప్యాకెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాం. బాగా వేపేద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే నీట్గా వేగిపోయినాయి చూసారు కదా. ఇప్పుడైతే మనం ఇందాక ఉడకబె మసాలాలన్నీ కలిపి ఉడకబెట్టుకున్న కీమా కూడా వేసేద్దామండి. తిరిగేసేద్దాం మొత్తం కూడా. సూపర్ సూపర్, మామూలుగా ఉండదండి కూర మాత్రం. మెంతికూర ఎప్పుడు వేయాలనేగా మీ డౌట్, చెప్తా చెప్తా ఎప్పుడు వేయాలనేది. మంట మంచి మంట ఉంది. కీమా కలుపుతుంటే మసాలాలే కలిపి ఉడకబెట్టాం కదా, వాసన అయితే దడదడలాడిపోతుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది. పెద్ద మంట వచ్చేసింది చూడండి, ఎంత పెద్ద మంట వచ్చేసిందో. అలాగే కీమా గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని దీంట్లో వేసేద్దామండి. మనకి వేరే నీళ్ళు వేయక్కర్లేదు, లైట్గా, అంటే మరీ ఎక్కువ కాదులే. ఇప్పుడు బాగా కలిపేయడమే ఒకసారి మొత్తం అంతా కూడా. ఇప్పుడు కొంచెం సేపు వేపుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉంటే మన అంటే సారీ ఇంకో ప్రాసెస్ ఉంది, ఆకుకూర కూడా వేయాలి కదా, అది కూడా వేసామంటే ఇంక రెడీ అయిపోయినట్టే. ఇది కొద్దిగా అయితే ఆగనిద్దాం. కొంచెం ఉడికింది కదండి. ఇప్పుడు మెంతికూర కూడా వేసేద్దాం. నీట్గా శుభ్రం చేసుకున్న మెంతికూర ఆల్రెడీ మనం ఇందాక లైట్గా ఉడకబెట్టాం కదండి, సారీ వేపాము, ఆ మెంతికూర కూడా వేసాము. ఇప్పుడు ఒక్కసారి ఇంకొకసారి బాగా కలిపేసి ఇంకొక రెండు నిమిషాలు అయితే కూరని యాగనిద్దామండి దగ్గరగా అయ్యేదాకా. పొగకి కళ్ళంతా షెడ్డుకి వెళ్ళిపోయినాయండి. మీరు ఇప్పుడు ఇదే గ్యాప్లో ఏం చేస్తారంటే మెంతికూర వేసిన తర్వాత ఉప్పు కారం ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసేసుకోండి, అంతే, ఇంకేం లేదు. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేస్తే మన కీమా ఏంటది కీమా సారీ మెంతికూర కీమా అయితే రెడీ అయిపోయినట్టే. ఇదంతా ఎలా అవ్వాలంటే దీంట్లో నీళ్లు చుక్క అనేది ఉండకూడదండి, అంతవరకు వేపేసుకోవాలి కూర అనేది. అదే మగ్గనిచ్చేసుకోవడం ఏదైనా అనుకోండి. ఇంకా లాస్ట్లో అప్పుడు కొత్తిమీర వేసుకుందాం అనమాట. ఓకే, నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలి. చూడండి మొత్తం నీళ్ళన్నీ కూడా ఇంకిపోయినాయి, నూనె మాత్రమే పైకి తేలింది. అదంతా నూనె, నీళ్ళేం కాదు. ఇంకా కొత్తిమీర అయితే వేసేద్దామండి లైట్గా, అంతే, ఎక్కువ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక మెంతికూర వేసాం కాబట్టి రెండు బాగా ఎక్కువైతే చేదు వచ్చేస్తుంది. అంతే, లైట్గా కొత్తిమీర వేసి కలిపామంటే ఇంక రెడీ అయిపోయినట్టేనండి. చూసారా మంచి కలర్ఫుల్గా కనబడుతుంది కదా. నానమ్మ ఇంక రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది అయ్యా.
రెడీ అయిపోయిందంటండి. ఇంకైతే మరి ఒక పట్టు పట్టేద్దాం, నడిసేయండి. అసలు ఇది చూడండి, ఆకుకూర వేసి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ట్రై చేసి ట్రై చేయండి ఒకసారి. నాకు ఇది చూస్తుంటే నోరు ఊరిపోతుంది అన్నమాట. ఉత్తి తినేయచ్చు కేమో ఏదైనా సరే ఉత్తి తినేస్తానండి ముందు నేను. బా అదిరిపోయింది. ఇంకా అన్నంలో తిని చూద్దాం ఒకసారి. అన్నంలో ఇంక మామూలుగానే అదిరిపోయిందంటే ఇంక అన్నంలో అయితే ఇంక చూసుకోక్కర్లా, మెంటలు వచ్చేస్తుంది. బా కమ్మగా ఉందండి.
వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో కలుద్దాం, సరేనా?
కలుద్దాం, బాయ్.
బాయ్.